Telugu చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో నిలిచినటువంటి సంక్రాంతికి వస్తున్నాం చిత్రం భారీగా ప్రేక్షక ఆదరణ పొంది ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తూ ప్రొడ్యూసర్లని ఆనందంలో ముంచెత్తినటువంటి నేపథ్యంలో అదే ప్రొడ్యూసర్లకి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే భారీ జలకిచ్చారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్కి, అలాగే pushpa 2 చిత్రంతో భారీగా వసూళ్లను రాబట్టినటువంటి mytri movie makers, ఆ రెండు బ్యానర్లకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు భారీగా జలకిచ్చి వారి ఆఫీసుల మీద, వారి ఇళ్ల మీద IT సోదాలు నిర్వహించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, mytri movie makers అలాగే ఎస్విసి బ్యానర్స్కి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అయితే భారీగా జలకిచ్చారు. ఏంటి సార్ కారణం ఏంటి?
చాలా సింపుల్. మన వాళ్ళు పెడుతుంటారు కదా పోస్టర్లు, మాది ఎంత కలెక్షన్స్, ఇన్ని రికార్డు బ్రేకింగ్లు, సో ఇన్ని చేసాం.
<laughs>
ఆ పోస్టర్లే వాళ్ళని వాళ్ళ దృష్టిని ఆకర్షిస్తాయని చెప్పాలి.
కొంప ముంచిందా?
సో అదే అంటే గతంలో కూడా
<laughs> అంటే అది మార్కెటింగ్ స్ట్రాటజీగా భావించవచ్చు, కానీ ఆ కలెక్షన్ల రికార్డులను వాళ్ళు ఏదైతే జనాల దృష్టికి వదిలారో అది ఇప్పుడు IT department దృష్టికి వెళ్ళడం, అది వీళ్ళ కొంప ముంచడం. ఏంటి సార్, ఏం ఎలా చూడొచ్చు దీన్ని?
అవును, అదే ఇప్పుడు వాళ్ళైతే మా సినిమా సపోజ్ game changer ఉంది, ఫ్యాక్ట్స్ చెప్పుకోవాలంటే game changer అనేది డిజాస్టర్ అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పేటువంటి మాట. కానీ వీళ్ళు ఏం చేశారు, మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్లు, రెండో రోజు నూట డెబ్భయో ఎంతో వేశారు, ఈ ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్పేసి వేశారు.
మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్లు.
సో సహ సహజంగానే మరి కళ్ళు పడకుండా ఎట్లా ఉంటుంది, IT వాళ్ళ కన్ను పడకుండా ఎట్లా ఉంటుంది. అట్లాగే pushpa 2 సంబంధించి అది ప్రపంచవ్యాప్తంగా ఎంత కలెక్ట్ చేసింది ఏంటి, అందులో ఎగ్జాగరేట్ చేయకపోయినా ఆ వాస్తవాలు already almost more than seventeen hundred crores వసూలు చేసింది అనేది అది వాస్తవం.
రీలోడెడ్ వెర్షన్ కూడా బాగా ఆడుతుంది అని టాక్ వస్తుంది.
అవును, అంటే ఎక్స్పెక్ట్ చేసిన రే రేంజ్లో లేకపోయినప్పటికీ కూడా అంతకుముందు రీలోడెడ్ వర్షన్కి ముందు కలెక్షన్లు చూసుకుంటే ఒక మూడు రోజుల ముందు కలెక్షన్లు దానికంటే బెటర్గా ఉంది. ఈ రీ రీలోడెడ్ వర్షన్ వచ్చిన తర్వాత ఇంకొక ఇరవై లక్షలు ముప్పై లక్షలు అదనంగా కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏకంగా ఆ రెండు బ్యానర్లకి, అంటే ఆ బ్యానర్కి సంబంధించినటువంటి నిర్మాతలు ఎవరున్నారు వాళ్ళు, అలాగే వాళ్ళ తాలూకు మనుషులు, అందులో పనిచేసే సిబ్బంది కానివ్వండి, ప్రధానమైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, మెయిన్ పిల్లర్స్ లాంటి వాళ్ళు, వాళ్ళు అలాగే బంధువులు, వీళ్ళందరి ఇళ్లలో కూడా ఏకకాలంలో ఇవన్నీ రైడింగ్లు జరుగుతున్నాయి. యాభై ఐదు మంది అఫీషియల్స్, IT అధికారులు ఈ సోదాలు నిర్వహిస్తున్నారని చెప్పి మనకు సమాచారం అందుతూ ఉంది. అదే అందుకని ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే రికార్డుల గోల, ఈ పోస్టర్ల గోల ఎలా, ఈ IT రైడ్లు తెచ్చుకునేలా ఎలా అని చెప్పేసి కొంతమంది దాన్ని కవిత్వ కవిత్వాత్మకంగా చెప్తున్నారు, కవితాత్మకంగా. సో నిజమే అది. ఎందుకంటే వీళ్ళు మామూలుగా గుట్టు చప్పుడు కాకుండా దాని మానాన్ని వదిలేస్తే ఆ రికార్డులు ఏవో ఇక ఎంత వచ్చింది ఏంటి అనేది ఎటు ట్రాకింగ్ సైట్స్ ఉన్నాయి మనకి. ఒకవేళ అవి లేకపోయినప్పటికీ కూడా ట్రేడ్ సర్కిల్ వాళ్ళు అందించేటువంటి లెక్కలు ఎడుతూ ఉంటాయి. ఎందుకంటే డైలీ కలెక్షన్ రిపోర్ట్ అనేది ప్రతి థియేటర్ నుంచి వచ్చేదే, బయటకు వచ్చేదే. ఇవాళ రోజుల్లో ఏంటంటే బిఎంఎస్ వచ్చిన తర్వాత బుక్ my show లాంటి ఆన్లైన్ టికెట్ కౌంటర్స్ వచ్చిన తర్వాత ప్రతిదీ తెలిసిపోతుంది, ఓపెన్గానే ఉంటుంది, అది బహిరంగమే కదా, మనమైనా తెలుసుకోవచ్చు అక్కడ టికెట్ రేటు ఎంత ఉంది, ఎన్ని టికెట్లు తెలియదు, ఈ ఈవెన్ గంటకి ఎన్ని టికెట్లు అమ్ముడుపోతున్నాయి, ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని టికెట్లు అమ్ముడుపోతున్నాయి కూడా మనకు అక్కడ పైన ఇండికేషన్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి కూడా మనకు తెలిసిపోతూ ఉంటుంది. సో అది ఇప్పుడు చాలామందికి పబ్లిక్ కూడా యాక్సెస్ అయిపోయింది బిఎంఎస్ అనేది. దాని ద్వారా కూడా దీని సుమారుగా కలెక్షన్స్ ఏ రేంజ్లో వస్తున్నాయి ఏంటి అనేది తెలుసుకునేటువంటి వెసులుబాటు కనిపిస్తుంది.
ఓకే సార్, హీరోల రికార్డుల కోసం హీరోలకి బాకా ఊదుతూ హీరోల కోసం ఇప్పుడు ప్రొడ్యూసర్లు బలవుతున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఎట్లా చూడొచ్చు, నిజమేనా?
కొంతవరకు ఆ ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ఫ్యాన్స్, కొంతమంది ఫ్యాన్స్ ఏంటంటే ఆ రికార్డుల కోసం నిర్మాతల మీద ఒత్తిళ్ళు తీసుకొస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఎగ్జాగరేట్ చేసి ఫ్యాక్ట్ ఒకటైతే దానికి ట్వంటీ పర్సెంటో ట్వంటీ ఫైవ్ పర్సెంటో కలిపి పోస్టర్లు వేస్తూ ఉంటారు. అయితే ఈ సినిమాకి వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ కలిపారు. వాస్తవాన్ని ఏదైతే వచ్చిందో, సపోజ్ వంద కోట్లు వస్తే రెండు వందల కోట్లు, యాభై కోట్లు వస్తే వంద కోట్లు అని ఇట్లా డబల్ చేసి చెప్తూ వచ్చారు అనేది ఒక ఒక కంప్లైంట్ వచ్చింది.
ఇప్పుడు ఎస్విసి బ్యానర్ మీద IT దాడులు జరగడానికి కారణం కూడా ఈ game changer మూవీ కలెక్షన్లో ఒక ఎత్తు అయితే, సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి చిత్రానికి సంబంధించిన కలెక్షన్లు కూడా మరో ఎత్తు. ఈ రెండింటికి కూడా అధిక కలెక్షన్లు వచ్చాయంటూ ప్రొడ్యూసర్లే బయటపెట్టిన నేపథ్యంలోనే <laughs> వాళ్ళు చేసినటువంటి రికార్డుల ఈ గోల ఏదైతే ఉందో దానివల్లే ఇప్పుడు IT దాడులు జరిగాయంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అవును,
ఏంటి నిజంగా సంక్రాంతికి వస్తున్నాం కలెక్షన్లు చూసి IT రైడ్లు జరిగి ఉండొచ్చా, లేదంటే వీళ్ళు తప్పు రిపోర్ట్లు ఇచ్చి ఏ అయితే కలెక్షన్లను ఎక్కువ చూపించారో దానివల్ల IT రైడ్లు జరిగి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు?
ఇక్కడికి రెండు చూసుకుంటే game changer, సంక్రాంతికి వస్తున్నాం, రెండు ఒక బ్యానర్ నుంచి వచ్చినవి.
అవును.
అయితే సంక్రాంతికి వస్తున్నాం ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా మార్జిన్ ఆఫ్ ఎర్రర్తోనే వచ్చినాయి. అవి యాక్చువల్గా ఏదైతే ఉందో వస్తుందో సేమ్ అదే పెడుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ మనకి ఫ్యాన్స్ గోల్ లేదు.
వెంకటేష్కి మాకు రికార్డులు కావాలి అని చెప్పి గొడవ చేసేటువంటి ఫ్యాన్స్ ఎవరు లేరు దిల్ రాజుని.
అవును.
అందువల్ల వాళ్ళు ఉన్న వాస్తవాన్ని అక్కడ ఆ ఫిగర్స్ తెలియజేస్తున్నాయి. ఇంకో పక్క సేమ్ అందుకు దానికి భిన్నంగా కాంట్రాస్ట్గా game changer వచ్చేటప్పటికి వాస్తవం ఒకటైతే కానీ వాళ్ళు బయటికి తీసుకొస్తుంది, స్టేట్మెంట్లు ఇస్తుందేమో పబ్లిక్గా స్టేట్ అంటే వాళ్ళ బ్యానర్ నుంచి వాళ్ళే వాళ్ళ హ్యాండిల్ నుంచి వస్తుంది అంటే ఒక అఫీషియల్ పోస్టర్ వస్తుందంటే అదే నమ్ నమ్ముతారు కదా మామూలుగా, అఫీషియల్ కదా అది. సో ఇవి దీనికి
అంటే ఆ అఫీషియల్ పోస్టర్లో ఎంతైతే అమౌంట్ ఉందో దానికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలి.
యాక్చువల్గా అవును గ్రా వాళ్ళు ఏం చెప్తారంటే గ్రాస్ అని చెప్తారు. సో ఆ గ్రాస్ అయినా సరే వాళ్ళు చూపించాలి అది. ఆ గ్రాస్కి జిఎస్టీ అనేది పడుతుంది కదా, ఎన్ని టికెట్లు తెగాయో అవి. మరి ఇది ఎందుకు వాళ్ళు చూపించిన లెక్కలకి దీనికి వేరియేషన్ ఉంటే దానికి సంజాయిషి వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళదే. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మేము కేవలం జనాల్ని గ్రాప్ చేయడం కోసమే, వాళ్ళలో పాజిటివ్ వైబ్స్ కల్పించడం కోసమే, ఒక స్ట్రాటజీ కోసమే మేమంతా కూడా చేస్తాం, కానీ వాస్తవం ఇది కాదు అని చెప్పి మళ్ళీ వాళ్ళు దాన్ని మభ్యపెట్టి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
Marketing strategy.
సో ఇప్పుడు వాళ్ళైనా సరే IT వాళ్ళైనా సరే దాన్ని బేస్ చేసుకొని చేయలేరు. మీరు మరి ఇది లెక్క మీకు ఇచ్చారంటే అది వాళ్ళకి ఇచ్చిన లెక్క కాదు, జస్ట్ వాళ్ళు పబ్లిక్ కోసం ఇచ్చింది అది.
ఓకే.
సో వాళ్ళకి ఏదైతే ఇస్తారో ఏ కలెక్షన్ డైలీ డీసీఆర్ నుంచి వచ్చేది ఏదైతే ఉందో యాక్చువల్ కలెక్షన్ ఏదైతే ఉందో ఇది మాకు తెగిన టికెట్లు ఎంతే వచ్చింది, సో దీని మీద మేము జిఎస్టీ ఎంత వెళ్తుంది అని వాళ్ళు అప్పుడు లెక్కలు ఇస్తారు వాళ్ళు. ఇది మామూలుగా జరిగే రెగ్యులర్ ప్రాక్టీసే, ఇది వాళ్ళకు కూడా తెలిసిన విషయమే, ఎప్పుడు కూడా జరిగే తంతే, IT వాళ్ళకు కూడా ఇది తెలిసిన విషయమే. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీటిల్లో కూడా మ్యానిపులేషన్ జరిగే అవకాశం ఉంది.
ఓకే.
సో ఎంత ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టారు, ఎందుకంటే దానికి ఎంత పెట్టుబడి అయింది. సో మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్లు అని చెప్తున్నారు, కొంత నాలుగు వందల యాభై కోట్లు కూడా అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇదంతా తీసుకొచ్చి పెడుతున్నారు? సో మీకు డిస్ట్రిబ్యూటర్ నుంచి వచ్చింది ఎంత, అడ్వాన్స్ రూపంలో వచ్చింది ఎంత, ఇవన్నీ కూడా లెక్కలు చూపించాలి. ఇవన్నీ కూడా అడుగుతారు. సో ఇప్పుడు సోదాలు నిర్వహించారంటే ఆ సోదాల్లో వాళ్ళకి ఏవైతే ఈ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లో లేదా ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లో దొరుకుతాయి వాళ్ళ లెక్కల్లో, వాళ్ళ సోదాల్లో. సో వాటికి సమాధానాలు కరెక్ట్ అయినటువంటి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత దిల్ రాజు లాంటి నిర్మాతల మీద, లేదంటే mytri movie makers నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకరు, ఇంకా వాళ్ళ సీఈఓ చెర్రీ అని ఉంటాడు ఆయన. అలాగే దిల్ రాజు విషయానికి వస్తే దిల్ రాజు ప్లస్ శ్రీష్ ఆయన బ్రదరు, అలాగే వాళ్ళ అమ్మాయి హన్షితారెడ్డి, ఆ అమ్మాయి కూడా ప్రొడ్యూసరే. సో అంటే మొత్తానికి వాళ్ళకి ఎవరైతే సంబంధికులు ఉన్నారో వాళ్ళందరి ఇళ్లల్లోనూ కూడా ఆఫీసులోనూ కూడా ఈ సోదాలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు.
వాళ్ళు కరెక్ట్ అయినటువంటి లెక్కలు చెప్పుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. దీంట్లో అంటే మనకు మనకేం తెలుస్తుంది, మీరు గమనించండి, ఎప్పుడైనా సరే సోదాలు జరిగాయని మాత్రమే మనకు వార్తలు వస్తాయి. ఆ సోదాల అనంతరం ఏముంది, ఏ ఏమి దొరికాయి వాళ్ళకి అంటే లెక్క పత్రాలు లెక్కాజమాలు లేవన్నటువంటి ఏమేమైనా దొరికాయా, ఎంతవరకు దొరికాయి లెక్కకి, అది మాత్రం బయటికి రాదు.
అవును, ఆ ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాదు.
అందులో ఉన్న మతలబు ఏంటి అనేది ఎవరికి వాళ్ళు ఊహించుకోవాల్సిందే.
అంటే కలెక్షన్లు చూసి అయితే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరుగుతున్నాయని మనం భావించవచ్చు అంటారు.
చాలా వరకు అంతే.
ఓకే.
వాటికి అయినటువంటి బడ్జెట్, అలాగే ఈ పోస్టర్లు ఏవైతే ఉన్నాయో ఇంత కలెక్ట్ చేసింది మా సినిమా. ఈవెన్ అంటే మీడియా ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా మన స్పెషల్ ప్రోగ్రామ్సే వేస్తారు వీటి మీద, స్పె స్పెషల్ బులెటిన్సే వేస్తారు. సో సంక్రాంతి సినిమాలు ఈ రేంజ్లో కలెక్ట్ చేసినాయి, ఈ రేంజ్ కలెక్ట్ చేసినాయి, ఎంత వ్యాపారం జరిగింది వీటి మీద, ఇప్పటివరకు ఎంత చేశాయి అనే ఈ లెక్కలు ఏవైతే వాటి వస్తాయో అవి అటెన్షన్ కలిగిస్తాయి.
కొంప ముంచుతున్నాయి. ఓకే
సో IT వాళ్ళ మీద వాళ్ళు ఇలా రైట్ చేయడానికి ఇవన్నీ కూడా దోహదం చేస్తాయి.
okay sir, thank you so much.
Thank you.